ఫ్రెండ్స్, రుచిలో ఎంతో అమోఘంగా ఉండే ఈ ఎండలకైతే మాత్రం నోటికి కమ్మగా తినేయాలనిపిస్తుందండి. అదే బీరకాయ పెసరపప్పు. రండి రండి ఎలా చేయాలో చూసుకోండి. బీరకాయని ఇలా సన్నగా తరుక్కోండి, ఓకేనా? నేను కేజీ బీరకాయలు తీసుకున్నాను. నెక్స్ట్ పెసరపప్పు కడిగి శుభ్రంగా నానబెట్టి ఉంచుకోండి. నీళ్ళంతా తీసేయండి, నానబెట్టుకుంటారు కాబట్టి. నెక్స్ట్ 2 టమాటాలు తీసుకున్నాను, గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ పొయ్యి మీద మూకుడి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకొని శుభ్రంగా మొత్తం. నెక్స్ట్ తరిగిన టొమాటోస్ అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా మనకు కావాల్సిన మన కారం ఉప్పు తెలుస్తుంది కదండి, సరిపడా నేను 3 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 3 స్పూన్ల కారం, తగినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని శుభ్రంగా కలపండి. అట్ల కాడ పెట్టో లేకపోతే గరిటె పెట్టి కలుపుకుంటారో నీట్గా మొత్తం కారం అంతా కూడా కలిసిపోయేటట్టు కలపండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా పెసరపప్పుని, దాన్ని పైన చల్లండి. అర్థమవుతుందా? ఇంకా వాటర్ ఏమీ వేయొద్దు, అస్సలు నీళ్ళు చుక్క అస్సలు వేయొద్దు. పైన ఇలా పెసరపప్పు జల్లేసుకొని, ఎందుకంటే బీరకాయకి ఆల్రెడీ వాటర్ వస్తుంది కాబట్టి సో మనం నీళ్ళు చుక్క వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి కలపడం వద్దు సుమి, మూత పెట్టేసి మీడియం మంట మీద ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక్కసారి తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. సో 10 మినిట్స్ తర్వాత చూస్తే నాకు ఇంకా పెసరపప్పు చిన్నగా బద్ద ఉన్నదండి, అది ఉడకాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు అటు ఇటు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేద్దాం. సో ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇదిగోటండి రెసిపీ రెడీ అయిపోయింది. ఇంకా సో ఇంకా పోపు వేసేసుకుందాం. పోపుకి ఏమేమి కావాలంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ. సో బాండీ పెట్టేసుకొని నేనైతే నెయ్యి కూడా వేసుకున్నాను, ఆయిల్ ప్లస్ నెయ్యి వేసుకున్నాను, అందుకే నురుగు వస్తుంది అనమాట పోపులో. ఫస్ట్ జీలకర్ర వేసుకుంటానండి, అది కొంచెం చిటపట్లాడిన తర్వాతన అప్పుడు ఆవాలు వేసుకుంటాను. ఆవాలు వేసుకున్న తర్వాతన చూడండి పోపు తెలుస్తుంది కదా. నెక్స్ట్ మినప్పప్పు, నేను గుళ్ళు మినప్పప్పు వాడతానండి, కలిపి ఉంచుకోను. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకున్న తర్వాతన నెక్స్ట్ కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసి, పోపును పప్పులో వేసేసి, అది బీరకాయ దీంట్లో వేసేసిన తర్వాత మూత పెట్టండి, కలపకండి అసలు, తర్వాత కలపండి లాస్ట్లో. అంతేనండి రెసిపీ, ఓకేనా? కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel friends. ఉంటానే.